లాక్ తీయకుండా ఎట్లా ఫోటో తీయాలి?
రెండు కార్లు బయట ఉన్నాయి.
రెండు బైక్లు, రెండు కార్లు.
నిన్న 22 రోజు మనకి బీరయ్య టెంపుల్ హనుమాన్వాడ దగ్గర ఒక డకాయిటీ జరిగింది. దీంట్లో 8 అక్యూజ్డ్, ఒక victim who is a gold shop owner, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వాళ్ళ లొకేషన్ కనుక్కొని వాళ్ళకి ఆగి కొట్టి బెదిరించారు. ఆ తర్వాత విక్టిమ్కి ఒక రూమ్ తీసుకొని వాళ్ళతో 1 లక్షలు అమౌంట్ ఫోన్పే చేయించారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కూడా బెదిరించి తీసుకున్నారు. మరియు ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ విక్టిమ్కి సారంగపూర్ ఫారెస్ట్ ఏరియా తీసుకొని మళ్ళీ ఎక్కువ డబ్బులు అడగడానికి మళ్ళీ బెదిరించారు, కొట్టారు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకొని కూడా వాళ్ళ అమ్మ పుస్తల తాడు కూడా తీసుకున్నారు. అదే క్రమంలో ఈ వాళ్ళ బ్రదర్ ఇన్లోకి తెలిసిన తర్వాత విక్టిమ్ మన దగ్గర వచ్చారు అండ్ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత ఈ డిఎస్పి జగిత్యాల ఆధ్వర్యంలో రైట్ నైట్ మొత్తం మన 5 టీమ్ దీని మీద మొత్తం ఫోకస్ చేసింది. మొత్తం సీసీటీవీ చూసుకొని, మొత్తం టెక్నికల్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకొని అందరికీ ఈరోజు ఈవినింగ్ వరకు అరెస్ట్ చేసాం. మొత్తం ప్రాపర్టీ దీనికి రికవర్ అయినాయి. దీనిలో ముఖ్యంగా A1 బండి శ్రీకాంత్ ఉన్నారు. వాళ్ళ మీద ఆల్రెడీ పాత 22 కేసెస్ ఉన్నాయి. ఇంకా ఒకటి అక్యూజ్ కడేలా మల్లేష్ ఉన్నారు, వాళ్ళ మీద కూడా 3 కేసెస్ ఉన్నాయి పాత. ఒకటి పలాకర్తి రాజు ఉన్నారు, వాళ్ళ మీద కూడా 10 కేసెస్ ఉన్నాయి. సో దీంట్లో ఈ A1 and A3 మీద రౌడీ షీట్ కూడా మనం ఓపెన్ చేసాము ఆల్రెడీ. సో మన జిల్లాలో ఈ type of rowdyism and goondaism allowed లేదు. అండ్ ఎట్లా అయితే మనం దానికి చాలా స్ట్రాంగ్లీ ఐరన్ హ్యాండ్తో డీల్ చేస్తాం. రికవరీలో 50,000 గోల్డ్ పీస్ ఒకటి రికవర్ అయింది, 1 లక్ష అమౌంట్ క్యాష్ రికవర్ అయినాయి. ఒకటి మోటార్ సైకిల్ అక్యూజ్ ద్వారా యూజ్ చేసిన అది కూడా మనం రికవర్ చేసాం. ఒకటి స్మార్ట్ ఫోన్ కూడా విక్టిమ్తోని వాళ్ళు తీసుకున్నారు, అది కూడా రికవర్ చేసాం. ఒకటి కార్ కూడా మనం అది అఫెన్స్ కోసం వాళ్ళు వాడారు, అది కూడా మనం రికవర్ చేసాం. పాత్ర ఉన్న అక్యూజ్ మీద మనం పీడీ యాక్ట్ కూడా ఓపెన్ చేస్తాం.
ఇందుకు ముందే వాళ్ళ మీద ఏదైనా ప్రాపర్టీ అఫెన్సెస్ కేసెస్ లేదు. He was involved totally in bodily offence. వాళ్ళకి శిక్ష కూడా వచ్చినాయి. సో ఎప్పుడైనా వాళ్ళు మన నిఘాలో ఉంటారు. దీనివల్ల తొందరగా మనం డిటెక్ట్ చేసాము.